పంతొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలకు కాళేశ్వరం నీళ్లు. దీని బ ఈ ఇదొక్క హెడ్లైన్ బట్టి కాళేశ్వరం అట్టర్ ఫ్లాపా, కాళేశ్వరం అద్భుతమా అనేది మనం ఒక నిర్ణయానికి రావచ్చు. అత్యధికంగా ఎస్ఆర్ఎస్పి ఎస్ఆర్ఎస్పి నిజాం సాగర్ ప్రాజెక్ట్ కిందనే పద్దెనిమిది వేల డెబ్బై ఐదు పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎనభై ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ, తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలు కొత్త ఆయకట్ట, మరో పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఎకరాల కొత్త ఆయకట్టకు జరుగుతున్న డిస్ట్రిబ్యూషన్ పనులు. ప్రాణహిత చేవెళ్ల డిజైన్లో కూడా గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకోలేం. తమ్మి తమ్మిడిశెట్టి దగ్గర నూట యాభై రెండు ఎఫ్ఆర్ఎల్తో బ్యారేజీ నిర్మాణానికి మహారాష్ట్ర ఒప్పుకోలే. తమ్మిడిశెట్టిని నూట నలభై ఎనిమిది ఎఫ్ఆర్ఎల్తో కడితే నలభై నాలుగు టీఎంసీ కంటే ఎక్కువ తీసుకోలేం. ఆ నీళ్లను కూడా ఎత్తి ఎత్తిపోసుకోవాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వ పీపీటీలో అధికారుల స్పష్టీకరణ. కొట్టొచ్చినట్టు కనిపించిన మంత్రుల తెలివిలేనితనం, అధికారుల పీపీటీకి మంత్రుల స్పీచ్కు కుదరని పొంతన. అయితే ఇక్కడ మరి ఈ లెక్కలు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. ఎంత? పంతొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల ఎనిమిది వందల యాభై ఎకరాలకు మాత్రమే కాళేశ్వరం ద్వారా నీళ్లు ఇచ్చిందనే ఒక ఒక భయంకరమైన ఇది ఆరోపణ, నిజమా నిందన అనేది కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే ఒకవేళ కాళేశ్వరం ద్వారా పంతొమ్మిది లక్షల ఎకరాలకే నీళ్లు కనుక అందితే ఇది అట్టర్ ఫ్లాప్ ప్రాజెక్ట్. ఎందుకంటే కేసీఆర్ ఏమన్నాడంటే ప్రతిసారి ఏ ప్రెస్ మీట్లో అయినా కోటి ఎకరాలకు కోటి ఎకరాల మాగానికి కాళేశ్వరం ద్వారా నీళ్లు అందించబోతున్నామనే ఒక డాంబికమైన మాటలు కావచ్చు, ఆశ్చర్యకరమైన మాటలు కావచ్చు, లేకపోతే అయిన స్టైల్లో చెప్పాలంటే మొత్తం కింద మీద అవుతుంది అన్నట్టు, మొత్తమే కింద మీద అవుతారు. నేను చెప్పి ఇప్పుడు కనుక నేను చెప్పబోయే విషయం వింటే మొత్తం భూమి కింద మీద అవుతుంది, అటువంటివి ఉన్నాయి మా దగ్గర అని కేసీఆర్ ఒట్టిగా అవతలోని భయపెట్టించేదానికి కూడా చెప్పేది. మరి గలాంటిదేనా కాళేశ్వరం ప్రాజెక్టు కూడా అలాంటిదేనా? అలాంటి బడాయిలకు అలాంటి డాంబికాలకు పొయ్యి కట్టినట్టు చేసిండ్లా? పంతొమ్మిది లక్షల ఎకరాలంటే చాలా తక్కువ మొత్తం. కోటి ఎకరాలకు నీరు అన్న కాళేశ్వరం పంతొమ్మిది లక్షల వరకు వచ్చి ఆగిపోయింది. అయితే ఇక్కడ ఇది కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్న మాటలకును ఇక్కడ అధికారులు చెప్తున్న మాటలకైతే పొంతన లేదనేది ఈ వార్త యొక్క సారాంశం. ఇది చూసుకుంటే ఇక్కడ నలభై నాలుగు టీఎంసీల కంటే ఎక్కువ తీసుకోలేమో అని అంటాను. ఏంటిది? తమ్మిడి తమ్మిడి శెట్టి ప్రాజెక్టు ద్వారా. ఈ నలభై నాలుగు టీఎంసీ అంటే ఒక్క టీఎంసీ అంటే పది లక్షల లీటర్ల నీళ్లు, పది లక్షల లీటర్ల నీళ్లు ఒక్క టీఎంసీ. అయితే ఇక్కడ నలభై నాలుగు టీఎంసీల నీళ్లు తీసుకోలేము తమ్మిడిశెట్టి ద్వారా అనేది వీళ్ళొక్క మాట. మొత్తానికైతే మేడిగడ్డ మీద, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎంత లోతుకు పోయి సెర్చ్ చేయాలో, ఎంత లోతుకు పోయి సమాచారాన్ని రాబట్టాలో ఆ ప్రయత్నంలో ఇప్పటి నుండే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదనేది అయితే దీన్ని బట్టి, ఈ వార్తను బట్టి తెలిసిపోతుంది. ఇక్కడ వార్త ఏంటంటే ఎస్ఆర్ఎస్పి, శ్రీరామ్ సాగర్ ఈ రెండు ప్రాజెక్టుల ద్వారానే దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల ఎన రెండు వందల ఎనభై ఎకరాల నీళ్లు వాడుతుంది అనేది ఇక్కడ చెప్తున్నారు. దీన్ని బట్టి కాళేశ్వరాన్ని చూస్తే ఎస్ఆర్ఎస్పి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులే మరి మెరుగు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓ భగీరథ నీళ్ళని తీసుకొస్తాను, ఏకంగా శివుని జుట్లకెళ్ళే నీళ్ళని తీసుకొస్తాను మేము. శివుని జుట్లకెళ్ళి ఎక్కడైతే గంగా వస్తుందో ఆ గంగను ఒడిచి పట్టుకొని గంగమ్మ మా ఊరుకురా, మా తెలంగాణకు రామ్మ అని మేము పట్టుకొని వచ్చినామని చెప్పిండ్రు. అంటే నిజానికి కూడా ఇక్కడ తప్పు కేసీఆర్ది కాదు. కేసీఆర్ చెప్పిన ప్రతి మాటను మనం మెదడులో ఉంచుకోవడం. కేసీఆర్కే మెదడున్నది, ఆ కేసీఆర్ మెదడే మళ్ళీ మన దగ్గర ఉన్నది, అంతే. మనకంటూ ఒక మెదడు ఉన్నది, ఈ మెదడుతోటి ఆలోచించాలి. కేసీఆర్ మీడియా స్టంట్స్ ఏంది, కేసీఆర్ ఏం చెప్తాండు, అందులో ఎంతవరకు నిజం ఉన్నది. ఇక కొంత కొంతమంది గ్రూప్ ఏమో కేసీఆర్ ఏది చెప్పినా అబద్ధం అనే ఆలోచనతోటి కొంతమంది ఉన్నారు. ఇక కొంతమంది గ్రూప్ ఏమో కేసీఆర్ ఏది చెప్పినా నిజమే అనే గ్రూప్ ఉన్నారు. కానీ దాన్ని పూర్వపరాలేంది అని ఒక విశ్లేషణ చేసేటోడు మాత్రం తెలంగాణలో లేకుండా పోయిండు. ఉదాహరణకు తీన్మార్ మల్లిగాడు కావచ్చు, తొలి వెలుగు రగ్గాడు కావచ్చు, లేకపోతే ఆకునూరు మురళి కావచ్చు, లేకపోతే గాదె ఇన్నయ్య కావచ్చు, లేకపోతే ఇంకా కొంతమంది ఎవరైతే అరగోపాలు కావచ్చు, ఇలాంటి వాళ్ళు మేధావి వర్గం అనుకునే కొంతమంది గ్రూపు, ఇది కేసీఆర్ వ్యతిరేక గ్రూపు. ఈ కేసీఆర్ వ్యతిరేక గ్రూపు పని ఏంటంటే కేసీఆర్ ఈ రోజు బుక్కడు బువ్వ పెట్టినవానికన్నా దాంట్లో విషం కలిపి పెట్టిండ్రా అని చెప్తారు. ఏ అలా విషం కలిపి పెట్టిండ్రా అని చెప్తారు. లేకపోతే ఇంకో మాట చెప్తారు, అరే తినేసి పడేసిందిరా అది, వాళ్ళు తినంగా మిగిలితే పడేసింది ఇచ్చిండ్రు, దానికి ఎందుకురా సంబరపడతాను అని ఇట్లా చెప్తారు. ఇక కొందరు ఏం చెప్తారంటే కేసీఆర్ బుక్కడు పెట్టి బువ్వ పెట్టిన అనుకో, ఏ నా కండ్లార చూసిన చికెన్ బిర్యానీ తోటి కేసీఆర్ కలిపి గోరు ముద్దలు పెడతాండే పేదోళ్ళకు, మేం చూసినామే మా కళ్ళతోటి. ఇక వీళ్ళేమో జాకీలు పెట్టి లేపేటోళ్ళు, వీళ్ళేమో పూర్తిగా బొందల పడ్డోని మీద రౌతులు ఎత్తేసేటోళ్ళు. మరి విశ్లేషించేటోడు ఎవడన్నా ఉన్నాడా తెలంగాణ మీద అంటే అగో వాళ్ళు లేకనే ప్రమాదం జరిగింది. ఆరు గ్యారంటీల నమ్మి కాంగ్రెస్ గందికే వేసిండు ఓటు.
ఈ రెండు ఇటు పూర్తిగా నిజం తెలియనీయలేదు, ఇటు పూర్తిగా అబద్ధం ఏందో తెలియనీయలేదు. కేసీఆర్ మైకంలో ఉన్న వాళ్ళు కేసీఆర్ మైకంలోనే ఉన్నారు, కాంగ్రెస్ లేదా BJP ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలి, అందుకోసం ఎన్ని అబద్ధాలైనా ఆడాలి, ఎన్ని నిందలైనా కేసీఆర్ మీద వేయాలి అనే గ్రూప్ ఒకటి ఉన్నది. ఇక దీంట్లో మరి పేదోళ్ళ రాజ్యం మనకు కావాలి, ఇటు కాంగ్రెస్ నరరూప రాక్షసే, తెలంగాణ పేరు మీద కేసీఆర్ రెండు సార్లు అధికారంలోకి వచ్చిండు, మరి ఈ రెండింటికి ఆల్టర్నేట్ గా ఇంకొక సంస్థ కావాలి, ఇంకొక పార్టీ కావాలని ఎవడు ఆలోచించలే. పోతే ఇటన గొర్రెలాగా పోదాం, పోదా అటన గొర్రెలాగా పోదాం, వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు, ఇక ఉంటారు కదా, ఏ దిక్కు లేకపోతే అక్కమోరే దిక్కు అన్నట్టు. ఇప్పుడు ఏ దిక్కు లేకపోతే కాంగ్రెస్ అనే ఒక అక్కమ్మవారు దిక్కు అనే దిక్కు అయింది అన్నట్టు ఇక్కడ. అది మరి ఎంత అవినీతి జరిగిందో, ఏం జరిగిందో, మరి వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఎంతవరకు నిజమో, ఇవన్నీ కూడా అతి త్వరలో బయట పడతాయి.